నా ప్రాణం నీవే సఖియా episode forty seven. Hello friends, story నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. అట్లాగే హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రేమ్ ఏం చేస్తున్నాడో ఏంటో అని వర్ష ఆలోచిస్తూ ఉండగా, నీ ఆలోచనలు పక్కన పెడితే మనం కూడా స్టార్ట్ అవుదామా అన్న వాయిస్కి వర్ష షాక్గా వెనక్కి తిరిగి చూస్తుంది. తన వెనుకనే ఉన్న ప్రేమ్ని చూడగానే వర్ష అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఉంటే, ఇలాగే టైం వేస్ట్ చేస్తూ ఉంటావా, నువ్వు వస్తున్నావా రావా అని ప్రేమ్ అడుగుతుంటే ఎక్కడికి అని అయోమయంగా అంటుంది వర్ష. ఇంకెక్కడికి, నీ ఫ్రెండు రామ్కి ఏం రిప్లై ఇస్తుందో వినాలని లేదా నీకు అని ప్రేమ్ అనగానే, ఎందుకు లేదు, మీకన్నా ఎక్కువ టెన్షన్ నాకే ఉంది అని వర్ష నెమ్మదిగా అంటుంటే, మరి ఇక్కడుండి ఏం చేస్తావు, వస్తానంటే నాతో పాటురా, లేకపోతే నీ ఇష్టం అని ప్రేమ్ తన ఫ్లాట్కి లాక్ వేస్తుంటే నేను కూడా వస్తాను అని వర్ష స్పీడ్గా తన ఫ్లాట్లోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకుని ప్రేమ్ వెనకాలే నడుస్తుంది. కిందకి వచ్చేసరికి రామ్ వాళ్ళ కారు వెళ్ళిపోయి ఉంటుంది. అయ్యో ప్రేమ్ సార్ వాళ్ళు వెళ్ళిపోయారని వర్ష కంగారుగా అంటుంటే, ఎందుకు ప్రతిసారి కంగారు పడుతూ ఉంటావు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, నిన్ను అక్కడికి తీసుకుని వెళ్తానని చెప్పి ప్రేమ్ తన బైక్ తీసుకుని వచ్చి హెల్మెట్ పెట్టుకుంటూ ఉండగా వర్ష ప్రేమ్ వైపు చూస్తూ, ఇప్పుడు నేను ఈ ప్రేమ్ సార్ బైక్ ఎక్కాలా, ఒక్కోసారి తప్పదు కదా అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ హెల్మెట్ పెట్టుకుని వర్ష వైపు చూస్తూ, నా వైపు ఏం చూస్తున్నావు, వెళ్ళి నీ స్కూటీ వేసుకునిరా అని చెప్పగానే వర్ష ప్రేమ్ వైపు అలాగే చూస్తూ ఉండటం చూసి, ఏంటి నువ్వు నేను ఒకే ప్లేస్కి వెళ్తున్నాం కాబట్టి బైక్పై తీసుకుని వెళ్తానని అనుకున్నావా, నా బైక్పై అను తప్ప వేరే అమ్మాయి ఎక్కడానికి వీల్లేదు అని చెప్పగానే వర్ష స్పీడ్గా తన స్కూటీ దగ్గరికి వెళ్ళి బ్యాగ్లో నుండి స్కూటీ కీస్ తీసి స్కూటీ ఆన్ చేస్తుంది. బాబాయ్ ప్రేమ్తో ఏం మాట్లాడినా భయంగానే అనిపిస్తుంది అని తను కూడా హెల్మెట్ పెట్టుకుని ప్రేమ్ వెనకాల ఫాలో అవుతూ ఉంటుంది. ప్రేమ్ ముందుగానే రామ్ కారుకి ట్రాకర్ని ఫిక్స్ చేయడం వలన కారు ఎటు వెళ్తుందో ప్రేమ్ మొబైల్లో చూస్తూ అటువైపుగా తన బైక్ని పోనిస్తాడు. అసలు రామ్ అనుని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడో ఈ ప్రేమ్కి ఎలా తెలుస్తుందో ఏంటో అని వర్ష మనసులో అనుకుంటూ ఇంకా ప్రేమ్ బైక్ వెనకాలే వెళ్తూ ఉంటుంది. రామ్ వాళ్ళ కారు ఒక గ్రాండ్ రెస్టారెంట్ ముందు ఆగుతుంది. అను విండోలో నుండి బయటకు చూస్తూ ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తూ, రామ్ ఎందుకింత గ్రాండ్ రెస్టారెంట్కి తీసుకుని వచ్చావు, ఇది లంచ్ టైం కూడా కాదు కదా అని అంటుంటే, అను ఇక్కడ మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది, అలాగే నీతో ఇంపార్టెంట్ విషయం కూడా మాట్లాడాలని చెప్పాను కదా, దానికి ప్లేస్ ఇంకా బాగుంటుంది, నువ్వే చూస్తావు కదా పద అని చెప్పి కారు పార్కింగ్ చేసి అను చేతిని పట్టుకుని ముందుకు నడుస్తాడు.
అక్కడి నుండి లిఫ్ట్ ద్వారా ఫిఫ్త్ ఫ్లోర్కి చేరుకుంటారు అను మరియు రామ్. ఫిఫ్త్ ఫ్లోర్లో లాస్ట్గా ఒక కార్నర్లో ఉన్న టేబుల్ని బుక్ చేస్తాడు రామ్. అనుకి టేబుల్ నెంబర్ చెప్పి అక్కడికి వెళ్ళమని, తను టూ మినిట్స్లో వస్తాను అని చెప్పగానే అను రామ్ చెప్పిన టేబుల్ వైపుకి అడుగులు వేస్తుంది. టేబుల్ దగ్గరికి వెళ్ళగానే టేబుల్ ఫ్లవర్స్తో చిన్న చిన్నగా డెకరేట్ చేసి ఉండటం చూసి పక్కనే ఉన్న గ్లాసుల నుండి రోడ్డు వైపుకి చూస్తూ ఉంటుంది. నిజంగానే ఈ ప్లేస్ చాలా బాగుంది అని అను మనసులో అనుకుంటూ ఉండగా రామ్ అను దగ్గరికి వచ్చి అను అని పిలవగానే అను వెనక్కి తిరిగి రామ్ వైపు చూస్తూ, రామ్ ఈరోజు ఏదైనా స్పెషలా? నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంటే రామ్ చిన్నగా నవ్వుతూ అను చేతిని పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి తనకి ఆపోజిట్ చైర్లో కూర్చుంటాడు. ప్రేమ్ బైక్ అనేది రెస్టారెంట్ ముందు ఆగుతుంది. వర్ష కూడా స్కూటీ పార్క్ చేసి ప్రేమ్ దగ్గరకు వచ్చి అను వాళ్ళు ఇక్కడే ఉన్నారా అని అంటుంటే ప్రేమ్ వేలు పెట్టి పక్కకి చూపిస్తుంటే వర్ష అటువైపు చూడగా అక్కడ రామ్ కారు ఉంటుంది. ఇంకా వర్ష సైలెంట్ అయిపోతుంది. అక్కడి నుండి ప్రేమ్ డైరెక్ట్గా ఫిఫ్త్ ఫ్లోర్కి వర్షాన్ని తీసుకుని వెళ్తాడు. ప్రేమ్ సార్, నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, ప్లీజ్ మీరు డౌట్స్ క్లారిఫై చేయకపోతే ఇప్పుడే ఇక్కడే పడిపోయేటట్టున్నాను అని అంటుంటే ప్రేమ్ అను వాళ్ళ టేబుల్కి చాలా దూరంగా వేరే టేబుల్ దగ్గర కూర్చుంటాడు. అక్కడ టేబుల్స్ అన్నీ కూడా చాలా దూరం దూరంగా ఉంటాయి. వర్ష ప్రేమ్కి పక్కన వేరొక చైర్లో కూర్చుని ప్రేమ్ సార్ అని చిన్నగా అంటుంటే ప్రేమ్ తన కళ్ళకి ఉన్న గాగుల్స్ తీస్తూ చెప్పు అని ఎదురుగా ఉన్న అను వైపు చూస్తూ తన పాకెట్లో ఉన్న మాస్క్ తీసుకుని తన ఫేస్కి పెట్టుకుని ఇంకొకటి వర్షకి ఇస్తాడు. వర్ష కూడా ఫేస్కి మాస్క్ పెట్టుకుని ప్రేమ్ వైపు చూస్తూ అను వాళ్ళు ఇక్కడే ఉన్నట్టు ఎలా తెలుసు? అది కాకుండా వాళ్ళు ఈ ఫ్లోర్లో చివరి టేబుల్లో ఉన్నట్టు మీకెలా తెలుసు అని వర్ష అడుగుతుంటే, ఎందుకంటే మార్నింగ్ రామ్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చాడు కాబట్టి. మార్నింగ్ రామ్ని నేను ఫాలో చేశాను. తను డైరెక్ట్గా ఈ రెస్టారెంట్కి వచ్చి ఇక్కడ టేబుల్ని బుక్ చేశాడు. అంతేకాకుండా టేబుల్ రెకనెక్ట్ చేయమని ఇక్కడున్న వెయిటర్కి మనీ కూడా ఇచ్చాడు. రామ్ కారుకి ఆల్రెడీ నేను ట్రాకర్ ఫిక్స్ చేశాను అని చెప్పగానే వర్ష షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా నీ డౌట్స్ అయిపోతే నన్ను విసిగించడం ఆపి అటు చూడు అని ప్రేమ్ కొంచెం కోపంగా చెప్పేసరికి బాబోయ్ వీటికైనా ఆన్సర్ చెప్పాడు అని వర్ష మనసులో అనుకుంటూ ఎదురుగా ఉన్న అను రామ్ వైపు చూస్తూ ఉంటుంది.
అను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మాత్రమే కాదు, నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ కూడా ఉంటుంది అని రామ్ చెప్పగానే, అవునా, అయితే ముందు బ్రేక్ఫాస్ట్ తినేసి తర్వాత ఐస్ క్రీమ్ తింటాను అని అను నవ్వుతూ అంటుంటే తప్పకుండా అని ఇంతలో వెయిటర్ రాగానే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇస్తాడు రామ్. అవును, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. ఈ ప్రేమేమో ఇంత దూరంలో కూర్చున్నాడు అని వర్ష అనుకుంటూ ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ని అడగాలంటే వర్షకి భయంగా అనిపిస్తుంది. నా డౌట్ ఎలా పోతుంది, అను రామ్కి ఏం రిప్లై ఇస్తుందో ఇక్కడ కూర్చుంటే ఎలా తెలుస్తుంది అని వర్ష చిన్నగా టెన్షన్ పడుతూ ప్రేమ్ సార్ అని అనగానే ప్రేమ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని అనవసరంగా ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాను, వచ్చిన దగ్గర నుండి నా బుర్ర మొత్తం తినేస్తుంది అని చిరాకుగా అనుకుంటూ ఏంటి అని వర్ష వైపు చూస్తూ అడుగుతుంటే లాస్ట్గా చిన్న డౌట్ అని వర్ష భయంగా అంటుంటే చెప్పు అని ప్రేమ్ కొంచెం కోపంగా అంటాడు. అది అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు, మీకు అర్థమవుతుందా అని వర్ష చిన్నగా భయంగా అంటుంటే ప్రేమ్ చిరాకుగా తన చెవిలో ఉన్న ఇయర్బడ్స్లో నుండి ఒకటి తీసి వర్షకి ఇవ్వగానే వర్ష అయోమయంగా దాని వైపు చూస్తుంది. వర్ష బిహేవియర్కి ప్రేమ్కి కోపం పీక్స్లోకి వెళ్ళగా దాని వైపు చూడడం కాదు, దాన్ని చెవిలో పెట్టుకో అని కోపంగా చెప్పి మళ్ళీ తన చూపుని అను వైపుకి మరలుస్తాడు. వర్ష తన చెవిలో బ్లూటూత్ పెట్టుకోగానే అను మాటలు వినిపిస్తుంటే షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ అను మాటలు ఎలా వినిపిస్తున్నాయో అని అడిగితే ఖచ్చితంగా ఈసారి ఇక్కడి నుండి బయటకు తోసేసినా తోసేస్తాడని భయంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా వింటూ ఉంటుంది. అను రామ్ వైపు చూస్తూ, రామ్ ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలని అన్నావు కదా, ఏంటి అని నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు అనుని చూస్తున్న రామ్లో చిన్నపాటి టెన్షన్ మొదలవుతుంది. అది అను చెప్తాను కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావా ఆలోచిస్తున్నాను అని రామ్ అంటుంటే, నేనా? ఏ విషయం గురించి రామ్? ఆయన నువ్వెప్పుడు ఏది చెప్పినా నేను నీపై సీరియస్ అయ్యానా? లేదు కదా, ఇప్పుడెందుకు భయపడుతున్నావు? తప్పకుండా నువ్వు నా దగ్గర ఏం చెప్పాలని అనుకుంటున్నావో చెప్పు, నా బెస్ట్ ఫ్రెండ్వి, నిన్ను అర్థం చేసుకోనా అని అను అంటుంటే రామ్ ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని డీప్ బ్రీత్ తీసుకుని కళ్ళు తెరిచి అను వైపు చూస్తూ, అను నేను ఫైవ్ ఇయర్స్ నుండి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను అని చెప్పగానే అను షాక్గా రామ్ వైపు చూస్తుంది. వర్ష టెన్షన్గా ఇద్దరి వైపు చూస్తూ బాబు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని కంగారుగా అంటూ ఉంటే అక్కడ ఆ రామ్ సంగతి ఏమో కానీ నా పక్కనున్న ఆ అమ్మాయి మాత్రం వాళ్ళ మాటలకి కింద పడిపోయేటట్టుంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ అను ఎలా రియాక్ట్ అవుతుందా అని తన ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. అను మొబైల్కి ముందు రోజే ప్రేమ్ ట్రాకర్ని ఫిక్స్ చేయడం వల్ల అను మాటలు ప్రేమ్కి వినిపిస్తూ ఉంటాయి. అందుకే అను వైపు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకి రామ్ ఫేస్ అయితే కనిపించడం లేదు. అను అని రామ్ అను చేతిపై తన చేతిని వేసి పిలుస్తుంటే అను నార్మల్ అయ్యి, వాట్, నువ్వు ఫైవ్ ఇయర్స్ నుండి ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావా అని ఆశ్చర్యంగా అంటూ ఉంటే అవును అని చిన్నగా అంటాడు రామ్. అను నార్మల్ అయ్యి నవ్వుతూ, వావ్, నువ్వు లవ్ చేస్తున్నావంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, అది కూడా ఫైవ్ ఇయర్స్ నుండి, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అని అను నవ్వుతూ అంటుంటే రామ్ అను వైపు అలాగే చూస్తూ ఉంటాడు. కనీసం తనపై ఫీలింగ్స్ ఉంటే తను వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే కొంచెమైనా బాధపడేదని, కానీ అను ఫేస్లో అలాంటిదేమీ కనిపించకపోయేసరికి రామ్లో భయం అనేది మొదలవుతుంది. ఇదేంటి, అనుకి నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా కనీసం తన ఫేస్లో కొంచెం కూడా బాధ కనిపించడం లేదు. అయినా ఇంక నేను తనని ప్రేమిస్తున్నానని చెప్పలేదు కదా.
తనిప్పుడు నన్ను ప్రేమించకపోతే ఏమైంది, కావాలంటే పెళ్ళైన తర్వాత ప్రేమిస్తుంది అని రామ్ చిన్నగా తనలో తనే అనుకుంటూ, అవునాను, నేను ఫైవ్ ఇయర్స్గా ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఎంతలా అంటే తనంటే ప్రాణం, తన కోసం నేను ఏదైనా వదులుకునేంత ఇష్టం అని రామ్ చెప్తుంటే వర్ష ఫేస్ అనేది డల్ అయిపోతుంది. నిజంగా నీ మాటలు వింటుంటే ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అనిపిస్తుంది. ఇంతకీ ఎవరా అమ్మాయి చెప్పు రామ్ అని అను అంటుంటే, చెప్తాను కానీ ముందు నాపై నీ ఒపీనియన్ ఏంటి అను అని రామ్ అడుగుతుంటే, నీ గురించా అర్థం కాలేదు అని అను అయోమయంగా అంటుంటే, ఇప్పుడు నీ గురించి చెప్పాలంటే అను చాలా మంచి అమ్మాయి, చాలా ఇన్నోసెంట్, చాలా ఇలా ఎన్నో చెప్తాను. అలాగే నా గురించి కూడా నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు కూడా వినాలని ఉంది అని రామ్ చిన్నగా అడుగుతుంటే, నీ గురించి చెప్పాలి అంటే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, చిన్నప్పటి నుండి నిన్ను చూస్తున్నాను కదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ బిహేవియర్ చాలా బాగుంటుంది, అలాగే నీ పేరెంట్స్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటావు, అలాగే ఫ్రెండ్స్ని ఎంతో కేరింగ్గా చూసుకుంటావు, నన్ను వర్షాన్ని ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావు, అంతేకాకుండా చిన్నప్పటి నుండి కూడా మా ఇద్దరిని అంతే జాగ్రత్తగా చూసుకున్నావు, అంత త్వరగా నీ కోపం రాదు, ఇంకా నీ టాలెంట్పై నువ్వు నీ లైఫ్ని లీడ్ చేయాలని అనుకుంటావు, మొత్తానికి ఒక అమ్మాయికి కావాల్సిన అన్ని లక్షణాలు నీలో ఉన్నాయి. ఇప్పుడు చెప్పు ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అను నవ్వుతూ అంటుంటే, ఇంతలో బ్రేక్ఫాస్ట్ రాగానే ముందు బ్రేక్ఫాస్ట్ చెయ్యి తర్వాత చెప్తాను అని రామ్ చెప్పగానే మొత్తానికి నన్ను ఫుల్ టెన్షన్ పడుతున్నావు, అయినా చాలా ఆకలిగా ఉంది, తిన్న తర్వాత చెప్పులే అని అను బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటే రాక్షసి ఆకలికి మాత్రం అస్సలు ఆగలేదు అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ ఉండగా వర్ష ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్ సార్ మనం కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దామా, నాకు కూడా ఆకలిగా ఉంది అని అంటుంటే ప్రేమ్ అను ఆలోచన నుండి బయటకు వచ్చి వర్ష వైపు చూస్తుంటే వర్ష వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేస్తుంది. ప్రేమ్ ఇంకా వెయిటర్ని పిలిచి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇస్తాడు. ఈ అమ్మాయికి మొత్తానికి పూర్తిగా భయం పోయింది. ఒకప్పుడు రామ్ దూరం అవుతాడని ఎంతలా ఏడ్చింది, ఇప్పుడు అనుని నేను లవ్ చేస్తున్నానని, అంతేకాకుండా అను కూడా నన్ను లవ్ చేస్తుంది కాబట్టి ఈ వర్ష రూట్ క్లియర్ అయింది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ బ్రేక్ఫాస్ట్ రాగానే వర్షకి ఎదురుగా టిఫిన్ ప్లేట్ పెట్టగానే మీరు అని వర్ష చిన్నగా అంటుంటే నువ్వు తిను, నేను బయట ఫుడ్ తినను అని ప్రేమ్ సీరియస్గా చెప్తాడు. వర్ష మౌనంగా టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఇంకా రామ్ అను ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు చెప్పు అని అను రామ్ వైపు చూస్తూ అంటుంటే, అది అను నేను ఎవరిని ప్రేమిస్తున్నానంటే అని రామ్ చెప్తుంటే, హా రామ్ మర్చిపోయాను, నువ్వు ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇవ్వడం మర్చిపోయావు అని అనగానే రామ్ షాక్గా అను వైపు చూస్తాడు. రాక్షసి అక్కడ వాడు టెన్షన్తో నువ్వేం రిప్లై ఇస్తావా అని భయపడుతుంటే నువ్వేమో ఐస్ క్రీమ్ అడుగుతావా, సరిపోయింది ఇంక ఈ రామ్ నీకు ప్రపోజ్ చేసినట్టే అని అను బిహేవియర్కి ప్రేమ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. అబ్బాయి అనుకి ఎప్పుడేం అడగాలో కూడా తెలియదు. రామ్ తన లవ్ గురించి చెప్తుంటే మధ్యలో ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాల్సి వచ్చింది అని వర్ష అనుని చిన్నగా మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. రామ్ నార్మల్ అయ్యి అనుకి ఇష్టమైన ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసి అను వైపు చూస్తూ ఇప్పుడైనా చెప్పొచ్చా అని అంటుంటే, చెప్పు రామ్ నీదే లేట్, ఇంతకీ ఎవరా అమ్మాయి అని చాలా ఎక్సైట్ అవుతూ టేబుల్ పైన రెండు చేతులు పెట్టుకుని రామ్ వైపు చూస్తూ అంటుంటే రామ్ టేబుల్ పైన ఉన్న రెడ్ రోజ్ తీసి అనుకి ఎదురుగా పెట్టి, ఆ అమ్మాయి ఎవరో కాదు నువ్వే, I love you అను అని చెప్పగానే అప్పటి వరకు నవ్వుతున్న అను ఫేస్లో నవ్వు అనేది మాయం అవుతుంది. మరి అను ఏం రిప్లై ఇస్తుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.